హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం అనంతపురం జిల్లా రాయచోట్లోని ఒక ఘటన తీవ్ర విషాదం అలాగే తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసే విషయంగా తెలుసు. అయితే విలువలు నేర్పించాల్సిన టీచర్నే చదువుకుంటున్న పిల్లలు టీచర్ పైన దాడి చేసి అత్యంత కిరాతకంగా పిడిగుద్దులతో గుద్ది చేతికున్న కంకణాలతో ఛాతి పైన బాదటంతో అక్కడికక్కడే చనిపోయిన సంఘటన. సో ఆ విషయం గురించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అమ్మా.
నమస్తే.
రాయచోట్లో ప్రభుత్వ పాఠశాల, అది కూడా సైన్స్ టీచర్గా పనిచేస్తున్నటువంటి ఎజాస్ అహ్మద్ అనే వ్యక్తి పైన కేవలం పిల్లల్ని మందలించిన విషయంలో పిల్లలు దురుద్దేశంతో చేశారా లేకపోతే కావాలని వారు ఏం చేశారో తెలియదు, కానీ పిల్లలు సమూహంగా మూకుమ్మడిగా ఒక్కసారిగా దాడి చేసి పిడిగుద్దులతో గుద్ది చేతుకున్న కంకణాలను తీసి ఛాతి పైన గుద్ది అక్కడికక్కడే హతమార్చిన సంఘటన తీవ్ర దిగ్భ్రాంతి అండ్ చెప్పలేం, మాటల్లో కూడా చెప్పలేం.
హ్మ్. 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 దాడి చేశారు. హ్మ్. హ్మ్. అవునండి.
అంటే సమాజంలో విలువలు ఎలా అయిపోతున్నాయి ఏంటి ఇది?
ఇది విలువలు ఎలా అయిపోతున్నాయి కాదు, విలువ లేదు అని చెప్పుకోవచ్చు మనము. గురువు పట్ల గురి ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకి గౌరవ మర్యాదలతోటి గురువుని సేవించాలి. అలాగే గురువు చెప్పే పాఠాలు శ్రద్ధగా వినాలి. వాళ్ళ యొక్క భవిష్యత్తుకి పునాది పడేది పాఠశాలల్లోనే కదా. బాగా చదువుకుంటే పిల్లలు వృద్ధిలోకి వస్తారు అని పిల్లల్ని తల్లిదండ్రులు పాఠశాలలకు పంపిస్తారు. అయితే ఎంతో శ్రద్ధగా పాఠాలు చెప్పే మాస్టారు అల్లరి చేసే పిల్లల్ని మందలించడం అనేది ఎంత మాత్రము తప్పు కాదు. అయితే ఆ మందలింపు లేకపోతే కొందరు చెప్పిన మాట వినరు. అందులో ముఖ్యంగా కొందరు అల్లరి పిల్లలు ఉంటారు, కొందరు మందబుద్ధి గల పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఒకటికి నాలుగు సార్లు చెప్పాలి. అవసరమైతే వాళ్ళని మందలించాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. ఆ ఆ మాత్రము చిన్న అంశానికే వాళ్ళు కక్ష పెంచేసుకొని వాళ్ళని తీర్చిదిద్దేటువంటి గురువు మీద అలా దాడి చేయడము, తిరగబడి ఆయన్ని వాళ్ళు చనిపోయేదాకా పిడిగుద్దులు గుద్ది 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 అలాగే చేతి కంకణాలతో ఆయన్ని గుచ్చి ఛాతి మీద కొట్టి ఆయన్ని నేల పడదేశారు. నేల మీద పడిన తర్వాత ఆ చుట్టూ చూస్తున్నటువంటి తక్కిన ఉపాధ్యాయులు కూడా ఎవ్వరూ కల్పించుకోలేదు అనేది చాలా శోచనీయమైన అంశం.
ఇది అత్యంత బాధాకరమైన విషయం. పక్క తోటి విద్యార్థులు ఇలా చేస్తుంటే పక్కన ఉండే క్లాసుల్లో టీచర్స్ కానీ ఇంత ఘర్షణ ఘర్షణ వాతావరణం నెలకొన్న తర్వాత కూడా కేవలం ఒక్క ఉపాధ్యాయుడు కూడా రెస్పాండ్ అవ్వలేదు అనేది రహీమూన్ గారు చేసిన కమెంట్, ఆయన భార్య.
ఉమ్, ఉమ్, పట్టించుకోలేదు. ఇప్పుడు ఆవిడ ఆవిడ బాధపడడంలో అక్కడ అర్థం ఉందండి. ఆవిడ భర్త ఏ రకమైనటువంటి అనారోగ్యాలు లేకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి ఆ పాఠశాలలో సైన్స్ మాస్టర్ గా పనిచేస్తున్నారు. అటువంటి వ్యక్తి హఠాత్తుగా ఎలా మరణించాడు? ఈ పిల్లలందరూ ఊకుమ్మడిగా దాడి చేసి ఆయన చనిపోయేదాకా చితక్కొట్టారు. ఆయన ఊహించని సంఘటన ఇది. అందువల్ల ఆ దెబ్బలకి ఆయన గాయపడి నేల మీద పడ్డాడు. అప్పటికే ప్రాణం పోయి ఉంటుంది. అయినా కూడా హాస్పిటల్కి తీసుకువెడితే అక్కడ కన్ఫర్మ్ చేస్తుంటారు. ఇది ఎవ్వరూ కూడా హర్షించరు, ఎవ్వరూ కూడా ఇటువంటి సంఘటనలు ఎదురు చూడరు. ఈ ఊహించనటువంటి దుస్సంఘటన హిందూపూర్ రాయచోటి ప్రభుత్వ పాఠశాలలో ఆ ప్రభుత్వ పాఠశాలలో ఉర్దూ పాఠశాలలో జరిగింది అంటే
అనంతపురం జిల్లా, అనంతపురం రాయచోటి. అది కూడా ఆశ్చర్యం, ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇలా ఇంత దారుణాలు జరుగుతాయంటే.
ఆ ఇది ప్రభుత్వ పాఠశాల అయినా సరే, ప్రైవేటు పాఠశాల అయినా సరే విద్యార్థిని విద్యార్థులు ఎంత మాత్రము చేయకూడనటువంటి పని అండి. ఈ ఇట్లాంటి పనులకి పిల్లలు పాల్పడుతున్నారు అంటే పరోక్షంగా వాళ్ళకి తల్లిదండ్రుల అదుపాజ్ఞ లేదు వాళ్ళ మీద. అలాగే ఆ పిల్లలకి టీవీలు, సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. లేకపోతే నేర ప్రవృత్తి తిరగబడాలి అనేటువంటి థాట్ ఎలా వస్తుంది? ఇంత చిన్న పిల్లలు చదువుకోవడానికి కదా స్కూల్కి వచ్చేది.
తోటి ఉపాధ్యాయులు ఏమైనా సహకారం ఉండుండొచ్చుగా.
పోనీ ఏమి ఈయనేమన్నా దుర్మార్గుడా, లైంగికంగా ఏమన్నా వేధిస్తున్నాడా? అటువంటివి ఏమీ లేవు కదా. చదువుకోమని మందలించాడు, అల్లరి మానండి, అదేం పెద్ద తప్పు కాదు. అంత మాత్రానికే ఆ పిల్లలు ఆ రకంగా దుడుకుగా ప్రవర్తించటం అనేది క్షమార్హత లేని అంశము. ఇటువంటిది ఎక్కడా కూడా రిపీట్ కాకూడదు. అందుకని ప్రభుత్వ పాఠశాలల యాజమాన్యం వారు, అలాగే తోటి ఉద్యోగులు అంటే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వాళ్ళందరూ కూడా ఇట్లాంటి సంఘటనలు ఏమన్నా జరుగుతూ ఉంటే పిల్లల్ని మందలించాలి, వాళ్ళని అదుపు చెయ్యాలి. అంతేగాని మనకెందుకు వచ్చింది అని పట్టించుకోకుండా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇవాళ ఈ మాస్టర్ కి జరిగింది, రేపు మరో ఉపాధ్యాయుడికి జరగదు. అందుకని అందరూ కూడా కాస్త వివేకంతో ప్రవర్తించాలి, మానవత్వంతో ప్రవర్తించాలి. అలాగే తల్లిదండ్రులు కూడా ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని మందలించాలి, వాళ్ళ ప్రవర్తనలో మంచి మార్పులు తీసుకురావడానికి ప్రయత్నించాలి.
ఎస్ మా, thank you, thank you so.